మక్తల్పేట కొడంగల్ ఎత్తిపోతల పథకంలో భాగంగా భూములు కోల్పోతున్న రైతులకు ఎకరానికి ఇరవై లక్షలకు పరిహారం పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి వాకిటి శ్రీహరి చిత్రపటాలకు మక్తల్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో మండలాధ్యక్షుడు గణేష్ కుమార్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు, రైతులు పాలాభిషేకం నిర్వహించారు. రాష్ట్ర చరిత్రలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఎక్కడా భూములు కోల్పోతున్న రైతులకు పరిహారం కింద ఎకరానికి ఇరవై లక్షలు ప్రకటించలేదని, కేవలం సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే ఇరవై లక్షలు ప్రకటించిందని నాయకులు మాజీ జెడ్పీటీసీ లక్ష్మారెడ్డి, మాజీ ఉప సర్పంచ్ కట్టా సురేష్ గుప్తా, మాజీ M P P Gaddampalli Hanumanthu, market vice chairman Congress మండలాధ్యక్షుడు గణేష్ కుమార్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షపాతమని, కాంగ్రెస్ ఆధ్వర్యంలోనే అనేక ప్రాజెక్టులు నిర్మించామని గుర్తు చేశారు. వాకిటి శ్రీహరి ఎమ్మెల్యేగా గెలిచిన కొన్ని రోజులకే సంగంబండ బండరాయిని పలగొట్టి పది గ్రామాలకు సాగునీరు అందించారని అన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ హయాంలో అనుగొండ గ్రామ ఆర్ఆర్ సెంటర్ గురించి పట్టించుకోలేదని, మంత్రి అయిన వెంటనే నలభై రెండు కోట్లు అనుగొండ ఆర్ఆర్ సెంటర్కు మంజూరు చేయించిన ఘనత వాకిటి శ్రీహరిదని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి వాకిటి శ్రీహరి నారాయణపేట జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్నందునే రైతులకు సరైన న్యాయం దక్కిందని, రాబోయే రోజుల్లో త్వరితగతిన పేట కొడంగల్ ఎత్తిపోతల పూర్తి చేసి ఉట్కూరు ఇతర ప్రాంతాలకు సాగునీరు అందిస్తామని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో నాయకులు రాజప్ప గౌడ్, ఆనంద్ గౌడ్, శివరామరెడ్డి, మార్కెట్ డైరెక్టర్లు ఫయాజ్, శ్రీనివాస్, నాగరాజ్, నేతలు కునిసి నాగేందర్, అస్ముద్దీన్, కల్లూరు గోవర్ధన్, గడ్డంపల్లి రమేష్, చెన్నయ్య గౌడ్, పాలకృష్ణ ముదిరాజ్, అశోక్ గౌడ్, విజయ్, దండు ఆనంద్, రాము తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి మనోడు, మంత్రి మనోడు, అది కృతజ్ఞతతో ఉంచి మనము ఇరవై లక్షలు ఇప్పించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం ఇంతకుముందు కూడా సంగంబండ భూత్పూర్ గ్రామాల్లో కూడా నేరుగా ఉజ్జల్లి అక్కడ కూడా రైతులు భూములు కోల్పోయాడు. అక్కడ ఇలా ఇప్పించలే ఎవరు. ఆ కార్యక్రమం ఇప్పుడు మన మన లోకల్ మంత్రి అయినందుకు, జిల్లా వాసి ముఖ్యమంత్రి అయినందుకు ఈ కార్యక్రమం చేసి, ఇంతకుముందు అలాగే సంగం బండ కూడా పది పదిహేను సంవత్సరాలకి వెళ్ళి ఆ బండ తీసి ఈ పది ఊర్లకు నీళ్లు ఇవ్వలే. ఆ కార్యక్రమం కూడా మనం మనం శ్రీహరి గారే ఎమ్మెల్యే అయిన తర్వాతనే, మంత్రి కూడా కాకుండా ముందే ఆ బండ తీపిచ్చి ఆ గ్రామాలకంతా రెండు బండల ఇంకో బండ పట్టి ఎంతో సస్యశ్యామలంగా ఉన్నారు రైతులు. ఇలాంటి.
నిర్వాసితులందరికీ కూడా ఎక్కడ అన్యాయం జరగకుండా మన మంత్రివర్యులు అయితేనేమి, నారాయణపేట శ్రీ శివకుమార్ రెడ్డి, పర్ణికారెడ్డి గారు అయితేనేమి ముఖ్యమంత్రితో చదువులాడి ఎంత దేవాలందరూ భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి ఒక ఎకరాకి ఇరవై లక్షలు ఇచ్చిన చరిత్ర ఇది. ఎక్కడ రోడ్లు కానీ డ్యామ్ కానీ ఎక్కడ కూడా ఇరవై లక్షలు ఇచ్చిన చరిత్ర ఎక్కడ లేదు. మొత్తం భారతదేశం, యావత్ భారతదేశంలోనే. అటువంటి స్కీమ్ని మన ముఖ్యమంత్రి మన జిల్లా వాడు కాబట్టి మన జిల్లాలోని పేద రైతులను అందరూ ఆదుకోవాలనే ఏకైక ఉద్దేశంతో మన వాకిటి శ్రీహరి గారు కూడా నిరంతరం శ్రమిస్తూ వారు వెంబడించి అన్న ఇచ్చే వరకు కాదు అని చెప్పి గట్టిగా పట్టడం వల్ల ఈ రోజు భూములు కోల్పోయిన రైతులందరూ కూడా ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళు ఇంకా ఎక్కడైనా కూడా మంచిగా భూములు తీసుకునే విధంగా వారికి ఆర్థిక సహాయాన్ని అందజేశాడు.
వాళ్ళ రైతులకి ఎట్టి పరిస్థితుల్లో మాకు ఖచ్చితంగా ఇరవై లక్షలు ఖచ్చితంగా నష్టపరిహారం చెల్లించాలి, లేకుంటే మాకు ఇబ్బంది అవుతుందనా, నువ్వు రైతులు ఉంటేనే మనము అని చెప్పి ఎప్పుడు రేవంత్ రెడ్డి అన్న కలిసినా కూడా మన మంత్రి ఇదే విషయం మాట్లాడడం జరిగింది. మొన్న కూడా మన మంత్రివర్యులు మరి మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు మన రేవంత్ రెడ్డి అన్న గారు కూడా ఖచ్చితంగా మన భూములు కోల్పోయిన అందరికీ కూడా ఇరవై లక్షల పరిహారం కూడా అందరు కూడా చేపించి వాళ్ళకి నష్టపరిహారం కూడా పూర్తిగా వాళ్ళకి ఒక ఎకరా భూమికి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.
సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు మేము అరణ్యంలో పడ్డాం. మా గ్రామాలు తొమ్మిది గ్రామాలు ముందుగా ప్రకటిస్తే ఈరోజు నిర్వాసితులకు ఎలాంటి లాభం చేకూరలేదు. మాకు ఆర్ఎండ్ఆర్ ప్రకటించి నలభై రెండు కోట్ల రూపాయలు తెచ్చిన ఘనత మన వాకిటి ఏరియాకి దక్కిందని చెప్తా ఉన్నాం. ఈరోజు అదేవిధంగా పుత్తూరు డేనుగం కూడా చేయడానికి కంకణం కట్టుకొని ఈరోజు కృషి చేస్తా ఉన్నాం.